హలో ఫ్రెండ్స్, మా మార్కెటింగ్ సిరీస్లోని మూడవ వీడియోకు స్వాగతం. ఈ రోజు మేము మీ ఉత్పత్తిని మీ ప్రధాన వినియోగదారులకు, ఆరోగ్య స్పృహ ఉన్న వ్యక్తులు, చెఫ్లు మరియు ఇంటి వంటవాళ్లు, సేంద్రియ ఆహార చిల్లర వ్యాపారులు, సౌందర్య పరిశ్రమ కుటుంబాలకు అత్యంత ప్రభావవంతమైన మార్గాల్లో ఎలా చేరుకోవాలో మరియు విక్రయించాలో గురించి మాట్లాడబోతున్నాము. మీ వుడ్ ప్రెస్ ఆయిల్తో ప్రారంభిద్దాం. మీరు వాటిని విక్రయించడానికి సిద్ధంగా ఉన్నారా? మొదట వాటిని చిన్న స్థానిక దుకాణాలలో లేదా స్థానిక టోకు వ్యాపారులకు అందించడం ద్వారా ప్రారంభించండి. గొప్ప నాణ్యత గురించి ఉత్సాహంగా ఉండటానికి వినియోగదారులకు ఉచిత నమూనాలను ఇవ్వండి. మీ ధరలు మరియు ప్యాకేజింగ్ వాటిని ఆకర్షించేలా చూసుకోండి. ఈ విధానం మీకు కుటుంబాలను అర్థం చేసుకోవడానికి, ఆరోగ్య స్పృహ ఉన్న వ్యక్తులు, చెఫ్లు మరియు ఇంటి వంటవాళ్లు, సేంద్రియ ఆహార చిల్లర వ్యాపారులు, సౌందర్య పరిశ్రమ వంటివి ఏమిటో తెలుసుకోవడానికి మరియు వారు మీ నూనెను మంచి విలువ మరియు ఆకర్షణీయంగా చూస్తారని నిర్ధారించడానికి సహాయపడుతుంది. ఇది మీకు క్రమబద్ధమైన కస్టమర్ బేస్ను నిర్మించడానికి, ఫీడ్బ్యాక్ ఆధారంగా మీ చమురును మెరుగుపరచడానికి మరియు మెరుగుదల కోసం మీ బలాలు మరియు ప్రాంతాలను కనుగొనడానికి కూడా అనుమతిస్తుంది. డెలివరీ చాలా ముఖ్యం, ముఖ్యంగా మీ నూనెను తాజాగా ఉంచడానికి ఇది వినియోగదారులకు ప్రధాన ఆందోళన. మీ పంపిణీ మార్గాలను తెలివిగా ప్రణాళిక చేసుకోండి. ఉదాహరణకు, మీరు సోమవారం తూర్పున ఉన్న దుకాణాలను, తరువాత మంగళవారం ఉత్తరాన ఉన్న దుకాణాలను సందర్శించవచ్చు. ఇంకా కొత్త బ్రాండ్గా మిమ్మల్ని మీరు గుర్తించుకోవటం చాలా ముఖ్యం. మీరు స్వయంగా చమురును పంపిణీ చేస్తున్నట్లయితే మీ వాహనాన్ని మీ చమురు లోగోతో బ్రాండ్ చేయడాన్ని పరిగణించండి. ఆరోగ్య స్పృహ ఉన్న వ్యక్తుల దృష్టిని ఆకర్షించడానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. అంతేకాకుండా మీరు వినియోగదారుల కోసం వేచి ఉండలేరు. మీరు మీ చమురును చురుకుగా ప్రచారం చేయాలి. మీ పోటీదారుల కంటే మీ ఉత్పత్తిని ప్రచారం చేయడానికి వారిని ప్రోత్సహించడానికి దుకాణదారులకు ఆకర్షణీయమైన బేరాలను అందించండి. ప్రజలు మీ ఉత్పత్తిని నిజంగా ఇష్టపడతారని మీరు గమనించినప్పుడు ఇది పెద్దదిగా ఆలోచించే సమయం. పెద్ద దుకాణాలకు మీ చమురును పంపిణీ చేయగల టోకు పంపిణీదారులతో భాగస్వామ్యం చేయడం ద్వారా పెద్ద ప్రాంతాల్లో విక్రయించాలని లక్ష్యంగా పెట్టుకోండి. కానీ దశలవారీగా ఈ విధానాన్ని అనుసరించండి. మరింత విస్తరించడానికి ప్రయత్నించే ముందు మీరు స్థానికంగా విజయవంతమయ్యారని నిర్ధారించుకోండి. గుర్తుంచుకోండి, టోకు వ్యాపారులు మరియు పంపిణీదారులు పెద్ద వాల్యూమ్లను నిర్వహిస్తారు మరియు మీ ఉత్పత్తి మరియు ప్రక్రియలు స్థిరంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఈ వాల్యూమ్లను సరఫరా చేయవచ్చు. కాబట్టి ప్రాంతీయ టోకు వ్యాపారులు మరియు పంపిణీదారులను చేరుకునే ముందు స్థానికంగా మిమ్మల్ని మీరు స్థాపించుకోవడానికి మీ సమయాన్ని వెచ్చించండి.
ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో మీ నూనెలను ప్రదర్శించడం మర్చిపోవద్దు. రెగ్యులర్ పోస్టులు, సరదా పోల్స్ మరియు పోటీల ద్వారా మీ ప్రేక్షకులతో నిమగ్నమై ఉండండి. ఆరోగ్య స్పృహ ఉన్న వ్యక్తులు, చెఫ్లు మరియు ఇంటి వంటవాళ్లు, ఆహార చిల్లర వ్యాపారులు, పరిశ్రమలు, ఇతర సేంద్రీయ ఉత్పత్తులు వంటి వారిని ఆకర్షించే ఇతర ఉత్పత్తులతో మీ నూనెను భాగస్వామ్యం చేయడం గురించి ఆలోచించండి. ఈ కేంద్రీకృత వ్యూహాలతో మీరు కేవలం ఒక ఉత్పత్తిని విక్రయించడం కంటే ఎక్కువ చేస్తున్నారు. మీరు వుడ్ ప్రెస్ ఆయిల్ వ్యాపారం. మరిన్ని వీడియోల కోసం వ్యాపార్ కోచ్ ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి.